పొసగందానము గుప్తము అర్ధి భవనంబుంజేరుచో సంభ్రమోల సదుత్థాన విధానమున్ ప్రియబుధిల్గావించి మౌనంబు రాజసభన్ మిత్రకృతి ప్రకాశమును కుత్సాకర్మ వైముఖ్యము ఈ అసిధారావ్రత చర్య ఎవ్వడు మహార్య శ్రేణికిందెల్పెనో. రహస్యంగా దానం చెయ్యడం, యాచకులు ఇంటికి వచ్చినప్పుడు లేచి గౌరవించి వారి కోర్కెలను తీర్చడం, వారికి చేసిన మేలును ఇతరులకు చెప్పకుండా మౌనంగా ఉండడం, తనకు మిత్రులు చేసిన మేలును సభల్లో చెప్పడం, చెడు పనులకు దూరంగా ఉండడం అనే ఈ అసిధారావ్రతాన్ని ఏ మహానుభావుడు ఆర్యులకు ఉపదేశించాడో కదా. సజ్జనులు దానం చేసి ఆ విషయాన్ని ఎవ్వరికీ చెప్పుకోరు. ఈ విధమైన దానాన్నే మనం గుప్తదానం అంటాము. గుప్తదానం చేసిన వారికే ఆ దాన ఫలితం లభిస్తుంది. దానం చేసి దాన్ని గురించి ఇతరులకు చెప్పుకోకూడదు. ఇంటికి ఎవరైనా యాచకులు వస్తే వారిని వై గౌరవించి వారి కోరికలను తీర్చాలి. తనకు మిత్రులైనా ఎవరైనా మేలు చేస్తే దాన్ని నలుగురికి తెలిసే విధంగా మనము చెప్పుకోవాలి. ఈ విధంగా చెప్పుకోవడం అనేటువంటిది కృతజ్ఞతా లక్షణము అని భావము.